Hi friends, good morning అందరికీ. Welcome to my channel Meeswapnakrishnavlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూస్తారు, మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇంక ఇప్పుడైతే పిల్లల్ని రెడీ చేస్తున్నా స్కూల్కి పంపించడానికి.
ఈరోజు సాటర్డే కాబట్టి పిల్లలకైతే white dress. Good morning Nikki.
Good morning daddy.
ఏమైంది మరి వెనకలికి వెనకలికి జరుగుతున్నావు? డల్గా ఉండొద్దురా, యాక్టివ్గా ఉండాలి ఎప్పుడైనా. చాయ్ తాగినావా
Time
mummy?
పాటలు
మమ్మీ బ్రష్ చేసుకోలేవా ఇంకా? కొత్త బ్రష్ కదరా, బ్రష్ చేసుకోవాలి కదా మరి, కదా వేసుకోవాలి బిడ్డ, బ్రష్ చేసుకోవాలి. నైన్ అయికి వస్తుంది, ఎప్పుడు వేసుకుంటావు? లేవు మరి, లేవు మరి, లేచి బ్రష్ చేసుకో, ఫాస్ట్గా బ్రష్ చేసుకో.
మమ్మీ మా డాడీ మా మమ్మీ బండ్లతో ఐదు గంటలతో కూడా.
ఫాస్ట్గా వేసుకోవాలి బిడ్డ బ్రష్, లేదంటే బ్రష్ గుంజుకుంటే చూడు, నేను అన్న వాళ్ళు గుంజుకుంటారు చూడు. చాలా వేసినట్టున్నావు పౌడర్.
ఇది అందులో పెట్టినగా పౌడర్ దాంట్లో, దానికి అట్లా వచ్చింది.
యారు పగిలిపోతుంది అన్న. కొద్ది కొద్దిగా తీసుకోవాలి పౌడర్, చాలా వేయద్దు కూడా.
సెవెన్ సెవెన్
గలీజ్గా అనిపించదా నాన్న? అనిపించదా? అరే వర్గానికి చాలా అంటే ఇరా, చాలా వేస్తే ఏమవుతుంది అంటున్నాడు.
రాత్రి మమ్మీ అట్లా వేసుకుంది,
ఆహా
పౌడర్ డబ్బా తీసింది, మొత్తం వేసుకుంది పండే టైంలో.
మమ్మీ ఆ నైట్లనా? మమ్మీకి తెలియదు కదా.
కొంచెం కొంచెం
చాలా ఏమన్నా
ఆయిల్ తుడు అన్నట్టున్నావు ఇక్కడ, ఇక్కడ టవల్ తోడు తుడు, నెత్తికి ఆయిల్ పెట్టినావు కదా.
చూసిన
ఏ పౌడర్ నీకు ఇది అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోలే,
నీకు అన్ని బుక్స్ చూసుకున్నావు, నోట్ బుక్స్ అన్నీ ఉన్నాయా?
చూసుకున్నా అన్న కంప్లీట్.
హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ ఉన్నాయి కదా? ప్రాజెక్ట్ వర్క్ అయితే కూడా కంప్లీట్ ఉంది కదా? నైట్ లెవెన్ థర్టీ వరకు చేసుకుంటావు నీకు ప్రాజెక్ట్ వర్క్.
అవును,
లెవెన్ థర్టీ
నిక్కీకి వర్క్ చాలా అయింది,
చాలా అయింది.
నేను నిద్ర అయినగా.
అందుకే ఆడు కొంచెం నైట్ నిద్ర లేట్గా పోతుండు కదా, కొంచెం డల్ అవుతుంది పొద్దుగాల.
అవును, రాత్రి కూడా లేట్గానే పడుకుండు. నిన్నటి రాత్రి అట్లే, నైట్ అట్లే లెవెన్ థర్టీ వరకు మేల్కొండి వర్క్ చేసుకుండు.
అవును. నిన్న స్కూల్కి ఆగడాగడు పోయిండు. నిన్న మూడు ప్రాజెక్ట్ వర్కులు ఉన్నాయి.
ఈవినింగ్ వచ్చిన తర్వాత కాసేపు పండబెట్టింది, హోంవర్క్ అయిపోయిన తర్వాత పడుకోమను కొద్దిసేపు.
పండుకోడు, అసలు పండడు.
పండుకోడు కదా, హోంవర్క్ చేసుకుంటూనే ఉంటాడు ఇక,
చేసుకుంటాడు, లేదంటే ఇక అది అయిపోయిన తర్వాత ఆడుకుంటాడు.
ఆడుకుంటాడు. సరే పోటా, ఇష్టం.
సరే బ్యాగులు తీసుకొస్తా.
బ్యాగ్స్ తీసుకురా పో నాన్న, బ్యాగులు తీసుకొచ్చుకోపో. పోనీ టైం అయింది పో, ఎయిట్ థర్టీకి వస్తుంది.
కడకా కడకా
మమ్మీ ఏమైంది? ఏమైందిరా నువ్వు వేస్తున్నావు? వేసుకోవట్లేదా? బ్రష్ వేసుకోవట్లేదా?
తోముతలేదు అసలు, దాన్ని ఉరుకుతుంది.
మరి నువ్వే తోముకోవాలి బిడ్డ, నువ్వు తోముకుంటావు, మమ్మీ తోమది. <laughs> మెల్లగా మెల్లగా కొట్టకుండా కడిగిరా నాన్న. నడవండి, లేట్ అవుతుంది.
వారు అన్నం తింటాడు అంటావు.
అన్నం తింటాడంటనా?
అవును, ఆడ పోయి బుక్క పెట్టుకొచ్చుకున్నాడు.
సరే సరే సరే.
అన్నం తింటావు?
అప్పుడు అన్నం
తింటావా బిడ్డ? ఎందుకు తిన్నప్పుడు సరిగా తినలేడు కదా.
తినలే, ఎగ్గు తిన్నాడు, ఈ అన్నం సరిగా తినలే.
ఆహా సరే తినబెట్టు మరి.
తింటావు అన్నం?
తింటాడ, తినని పట్టు బేటా. తిని తిని సార్, తినేటప్పుడు మంచిగా తినాలి బేటా, తొందర తొందర పడతావు.
అమ్మ నాకు గుడ్డొద్దు, గుడ్డొద్దు.
కూర్చో నాన్న, కొద్దిసేపు కూర్చో మరి. తమ్ముడు తిన్న తర్వాత దించొస్తా, సరేనా? పులిహోరనా టమాటా రైసా?
టమాటా రైస్
మళ్ళీ వద్దు, తినబుద్ధి అయితలే.
నీకు తిన్నానా? రెండు బుక్కలు పెట్టుకోరా.
తిన్నాడు నీకు, అందుకు
ఆహా వారే తినలేడా? వాటర్ తాగుడా, వాటర్ తాగుకుంటూ తిను, స్లోగా తిను, టైం కాలే ఇంకా, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది.
ఇట్లా టవల్ తీసుకురా పొద్దా.
టవల్ అంటదేరా, కడుక్కొచ్చుకుంది మమ్మీ. మమ్మీ కడుక్కున్నావారా? ఏడ్చుకుంటూ కడుక్కున్నావా? ఇప్పుడైతే చేను దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా పిల్లల్ని స్కూల్ దగ్గరికి పంపించి ఇప్పుడైతే మేము చేనుకి వెళ్తున్నాము. ఇంకా ఆటోలు ఇంకా అయితే అన్నీ పాత చీరలు తీసుకున్నాము అన్నీ.
పాత చీరలు ఉన్నాయి నావి.
ఎందుకంటే మా జొన్న చేను ఉంది కదా చేను దగ్గర, జొన్న చేనుకి రోజు నైటు అడవి పందులు వచ్చి మొత్తం తిని తొక్కేస్తున్నాయి. ఇంకా చీరలు చేను చుట్టూ కట్టేస్తే అదే ఏమంటారు దాన్ని, ఇట్లా ఫెన్సింగ్ లాగా చీర చేను చుట్టూ చీరలను కట్టేస్తే ఇంకా పందులు రావంట.
అవి పందులు రాకుండా ఉంటాయని.
అందుకోసమని ఎన్ని ఉన్నాయి చీరలు అవి?
పది చీరలు ఉన్నాయి.
పది చీరలు అట్లా పాతవి ఉండే. ఆ చీరలు తీసుకొని ఇప్పుడు చేను దగ్గరికి అయితే వెళ్తున్నాము. చేను చుట్టూ చీరలు కట్టేసి ఇంకా మేత చొప్ప కట్ చేసి ఆవులకేసి ఆవుల దగ్గర పాలు తీసుకొని ఇంటికి రావాలి.
అంతే.
ఇప్పుడైతే చేను దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి రాత్రి సెవెన్ థర్టీ అవుతుంది. ఇక్కడైతే స్వప్న చపాతీలు చేస్తుంది. ఇంకా విజయనేమో పొయ్యి పైన చికెన్ కర్రీ చేస్తుంది. ఉడికిందా విజయ్ చికెన్?
ఆ ఉడికింది.
అయికొచ్చిందా కర్రీ?
ఆ అయ్యింది. ఇంకొక మంట తగిలితే అయిపోతది.
ఒక్క మంట తగిలితే అయిపోతుంది.
ఆ పిల్లల కర్రీ కూడా అయ్యింది.
పిల్లల కర్రీ? ఆహా. నీ చపాతీలు అయిపోలేరా చేయడం?
అయిపోలే బావా, ఇంకా కొన్ని ముద్దలు ఉన్నాయి.
<laughs> ఎప్పుడైనా వంట చికెన్ కానీ మటన్ కానీ ఉన్న రోజు లేట్ అవుతుంది ఇంట్లో.
అవును.
ఎందుకంటే అప్పుడు చపాతీలు చేయడము ఇంకా వంటలు చేసేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది కదా.
అన్నము, చపాతి అన్నము కూర చేసే వరకల్లా లేట్ అవుతుంది.
నార్మల్గా లేట్ అవుతుంది. నార్మల్గా వంటలు చేసుకునేటప్పుడు ఫాస్ట్గా అవుతున్నాయి వంటలు.
అవును.
చికెన్ అన్న మటన్ అన్న ఉన్న రోజు కొంచెం లేట్ అవుతాయి, స్లో అవుతాయి.
కొంచెం లేట్ అవుతుంది.
అంటే ఇప్పుడు పెద్దగా టైం ఏం కాలే కానీ కొద్దిగా లేట్ అవుతాయి అన్నట్టుగా ఈ వంటలు ఉన్న రోజు.
అవును.
మమ్మీ తిన్నదా విజయ్, తేజస్వి?
ఆ తిన్నది మమ్మీకి తినబెట్టిన.
పిల్లల కర్రీ ఫస్ట్ వేసినావు కదా నువ్వు?
ఆ పిల్లల కర్రీ అక్క చేసింది, మమ్మీకి తినబెట్టిన.
ఆహా. తినబెట్టిన తర్వాత నీ కర్రీ పెట్టుకున్నావా పొయ్యి పైన?
ఆ
మనకు లేట్ అయినా సరే కానీ పిల్లలకు మాత్రం టైం పెట్టాలి కదరా.
ఆ
అవును. మా అవును.
మళ్ళీ నిద్ర పడతారు పిల్లలు, నిద్ర పడతారు, తినరు. లేపినా కూడా వాళ్ళకి నిద్ర వచ్చినాక మనం లేపి ఎంత బతిలానే తినరు, నిద్ర వస్తుంటుంది వాళ్ళకు.
అవును.
మనం అయితేనేమో జర వంట అయినంత వరకు ఓపిక పట్టుకొని వంట అయిన తర్వాత తిని పడుకుంటాం, మనకు తెలుసు కాబట్టి. పిల్లలకు తెలియదు కదా. రేపు సండేనేమో పిల్లలకు స్కూల్ లేకుంటుంది.
మమ్మీ రేపు సండే, ఎల్లుండి ఈనంగా స్కూల్ లేదంట.
ఎల్లుండి ఎందుకు?
బోనాలు ఉన్నాయంటగా సిటీలా.
ఏడా?
సిటీలా.
అచ్చా అచ్చా, సిటీలో బోనాలు ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ హాలిడే ఇచ్చిరేమో మంగళవారం సోమవారం రోజు.
అవునంట. అవును.
మన దగ్గర బోనాలు ఎప్పుడు రా విజయ?
మన దగ్గర ఇంకా
మన దగ్గర బోనాలు ఎన్ని రోజులు ఉన్నాయి ఇంకా?
నెలలున్నాయి ఏమో.
నెలలున్నాయా?
ఇంకా వన్ మంత్ ఉంటది.
మనం అవి ఉంటాం ఒక పొద్దులు, శ్రావణ మాసం ఒక పొద్దులు,
ఒక పొద్దులు అయిపోయినాక
ఆ ఒక పొద్దులలో లాస్ట్ వీక్ అయితే మన దగ్గర బోనాలు.
ఒక పొద్దు లాస్ట్ వీక్ అంటే దాదాపుగా నెల రోజులు ఉండొచ్చు విజయ.
ఆ ఇగ
నెలలు ఉంటాయి.
ఒక పొద్దులు స్టార్ట్ అయినాక నెల రోజులు ఉంటాయి కదా బోనాలు.
అవును.
నాలుగు వారాలు ఒక పొద్దులు ఉంటాం,
ఐదు వారాలు.
ఆ ఆ.
ఐదు వారాలు అంటే ఇంకా దాదాపుగా నాకు తెలిసి నెల మీన ఉంటుంది, నెల పైన వారం పది రోజులు ఇంకా.
అవును.
రాఖీ పౌర్ణమి బోనాలు ఒకటేసారి వస్తాయి మన దగ్గర.
అవును, మన దగ్గర ఒకసారి, మన దగ్గర అక్క వాళ్ళ దగ్గర సేమ్ ఉంటాయి విజయ బోనాలు.
ఆ, అవును.
అదే అదే వారంలో ఉంటాయి. అక్క ఆడికి బోనాలకు వస్తే ఈడ ఇబ్బంది అవుతుంది, ఈడ బోనాలకు ఉంటే ఆడుకోనికి ఇబ్బంది అవుతుంది అక్కకు.
ఈడ అవును.
మన దగ్గర అక్క వాళ్ళ దగ్గర సేమ్ టు సేమ్ ఉంటాయి.
వారాలే చేంజ్ ఉంటాయి అనుకుంటా.
ఆ.
అవును.
మన దగ్గర శుక్రవారము సండే ఉంటాయి రెండు రోజులు.
అవును.
మీ దగ్గర
మంగళవారము, బుధవారం.
చూడు ఎంత తేడా ఉంది.
ఉమ్.
సండే ఈడ అయిపోతే మళ్ళీ సోమవారం రోజు మీ ఇంటికి పోతే మంగళవారం బుధవారం బోనాలు చేస్తే మళ్ళీ అంటే ఈడ బోనాలు చేసి ఆడుకోవాలన్నట్టు తెల్లారే.
బుధవారం. ఉమ్. <laughs> ఆ, అవును.
అట్లయితేనే అందుతావు, లేదంటే ఇబ్బంది అవుతుంది.
ఈడ చేసన్న ఆడుకోవాలి, ఆడ చేసన్న ఈడికి రావాలి, అట్లుంటాయి ఇక బోనాలు.
నాకు తెలిసి పోయినసారి అక్క వాళ్ళ దగ్గరనే ముందు అయినాయి అనుకుంటారా?
అవును, అదే అక్క వాళ్ళ దగ్గర అయినా
అవునవును.
మీ దగ్గర బోనాలు అయిపోయినాక మా దగ్గర ఉన్నాయి.
మళ్ళా ఈడికొచ్చిన.
ఆహా.
మొన్ననేమో మన దగ్గర అయినాక ఆడిపోయింది.
అవును, అక్క వాళ్ళ దగ్గర మంగళవారం బుధవారం అంటే మంగళవారం బుధవారమా?
ఒకటే వారంలో కానీ మధ్యలో ఒక్క రోజు గ్యాప్ ఉంటది.
మీ దగ్గర మంగళవారం బుధవారం అంటివా?
బుధవారం. ఉమ్.
బుధవారం రోజు బోనాలు అయిపోతే గురువారం ఊరుకుంటే శుక్రవారం మా దగ్గర.
శుక్రవారం మన తన.
<chuckles> ఒకవేళ ఫస్ట్ మా దగ్గర ఉంటే తర్వాత మీ ఇంటికి పోనీకి ఒకటే రోజు గ్యాప్ ఉంటుంది.
మళ్ళీ శనివారం ఊకొని మళ్ళీ సండే. ఒకటే రోజు గ్యాప్ ఉంటది.
మీ దగ్గర ముందు అయిపోతే మా ఇంటికి రానికి ఒకటే రోజు గ్యాప్ ఉంటుంది.
ఒకటే రోజు గ్యాప్ ఉంటది.
ఎటు చూసినా ఇబ్బంది అవుతుంది నీకు.
ఉమ్. ఇంకా బోనాలు వెళ్ళిన తెల్లారే రావాలి ఇక అమ్మోళ్ళ ఇంటికి పోతే.
అమ్మ వాళ్ళ ఇంటికాడ బోనాలు అయిపోయిన తెల్లారే ఈడ ఉంటాయి కాబట్టి ఇక్కడికి రావాలి.
ఈడికి రావాలి. ఆ. మళ్ళా ఆడ బోనాలు ఉంటే ఈడ అయిపోయిన మళ్ళీ తెల్లారి ఆడుకోవాలి.
కాకపోతే ముందు ఈడనన్నా అయితే ఆడనన్నా అయితే ఒకే రోజు తేడా.
ఆ, ఒకటే వారంలో. ఉమ్.
పొగ చాలా అవుతుందిరా, కట్టెలు తడిచిపోయినాయి కదా కొద్దిగా,
ఆ, అవును, కొంచెం పచ్చిగా.
కట్టెలు పచ్చిగున్నాయి.
రూమ్ నిండా అవుతుంది.
ఉమ్.
ముందు అయితే గోడల నిండా పొగ మసే ఉండే, అంతా కడిగి సున్నం వేసినాక కొంచెం నయమైండే, మళ్ళీ మసి వారుతుంది.
అవును. ఉమ్. మళ్ళా పొగ వారుతుంది.
ఆ పొయ్యి దగ్గర మాత్రం పోతలేదు, ఆడ ఏం పెట్టాలో ఏమో.
ఉమ్. అది నల్ల పెయింట్ లాగా అయింది మొత్తం మసి.
బ్లాక్ పెయింట్ లాగా అయింది. ఆడ స్టిక్కర్స్ లాంటివి ఉంటాయి కదా, అవి కొట్టాలి నాకు తెలిసి రూమ్ నిండా
అవును.
ఆ, బ్లాక్ స్టిక్కర్స్.
కొట్టేసేయాలి. సున్నం వేసేటప్పుడు అవి పేపర్స్ తీసేయాలి,
ఉమ్.
అవును.
వైట్గా ఉంటాయి, గోడలకు అంటుకోకుండా ఉంటుంది మసి.
అవును.
ఇక కట్టెల పొయ్యి అంటే ఆ మాత్రం మసి ఉంటుందిలే ఇంట్లో. కానీ
ఉమ్.
చికెన్ చేసిన రోజు మసాలాలు ఎక్కువ వేసినా కష్టమే, తక్కువ వేసినా కష్టమే. విజయ్, మన ఇంట్లో కొందరికేమో మసాలా వేయాలి, కొందరికేమో మసాలా వద్దు,
ఆ, ఆ, ఉమ్.
అవును.
కొందరికేమో ఆయిల్ ఎక్కువ ఉండాలి, కొందరికేమో ఆయిల్ తక్కువ ఉండాలి.
ఉమ్.
నాకు లక్షణానికి ఆయిల్ తక్కువ ఉండాలి, నడిపి తమ్మునికేమో ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఇక అమ్మ నాయన కూడా ఆయిల్ తక్కువనే ఉండాలి.
ఒక్కరొక టేస్ట్. ఉమ్. ఆ. ఆ.
నీకు
నా ఇంకా మేము ఎట్లున్నా తింటాం అనుకో.
మీరిద్దరు ఎట్లున్నా అడ్జస్ట్ అవుతారు, ఎందుకంటే ఏం అనలేకపోతారు.
ఆ.
<chuckles>
అంతేగా.
మళ్ళా ఉప్పు ఏమో కొందరికి ఉప్పు ఎక్కువ ఉండాలి, కొందరికి ఉప్పు తక్కువ ఉండాలి.
ఆ.
నాకు ఉప్పు కారం మంచిగా ఉండాలి, నడిపి తమ్మునికేమో ఉప్పు కారం కొంచెం తక్కువ ఉండాలి, లక్షణానికి కూడా ఉప్పు కారం ఎక్కువ ఉండాలి.
ఉమ్. కొంచెం తక్కువ ఉండాలి. ఆ.
నాకు లక్షణానికి సేమ్ ఉన్నాయి.
మన ఇంట్లో అందరికి ఉప్పు కారం ఎక్కువ ఉండాలి. ఇంకా యాదయ్యకు.
నడిపి తమ్మునికి ఒక్కడు ఉప్పు కారం తగ్గించాలని.
ఆ.
నిజమే వాడు చెప్పేది, కానీ మనకేం అలవాటు పడ్డదిగా.
అవును.
ఉప్పు కారం తక్కువ తినాలి కరెక్టే, కానీ మనకు అలవాటు పడ్డాయి.
ఉమ్.
మీ కొంటల కాడ చాలా నెత్తి నొప్పి ఉందిరా.
<laughs>
అసలు వంటలు రానికనే భయం అవుతుంది.
<laughs> ఉప్పు ఎక్కువ వేస్తే ఉప్పు తినే వాళ్ళేమో ఉప్పు ఎందుకు వేసి ఎక్కువ అయింది అంటారు,
అన్నం మంచిగానే వండుతున్నాం కానీ కూర కాడికి వచ్చేసరికి భయం అవుతుంది.
డిస్టర్బెన్స్ అవుతారు మీరు. ఉప్పు తక్కువ వేయాలా ఎక్కువ వేయాలా, కారం ఎక్కువ వేయాలా తక్కువ వేయాలా అని.
ఉప్పు తక్కువ ఉన్నా కానీ
ఇంకెవరు కాకుండా కొంచెం తక్కువ వేస్తే సరిపోతుంది విజయ్. తినేటోళ్ళు తినేటప్పుడు ఎవరికి ఎక్కువ వేసుకోవాలనుకుంటారో వాళ్ళు కొంచెం కలుపుకొని తింటారు.
ఉప్పు వేసుకొని వస్తుంది. ఉప్పు తక్కువ ఉంటే వేసుకొని వస్తుంది కానీ కారం తక్కువ ఉంటే వేసుకోనికి రాదు కదా.
కారం కలుపుకోవడానికి కదా అడ్జస్ట్ కావాలి ఇంకా అందరం.
అదే అంటున్నా.
అట్లా అని మేము కూడా ఏమంటలేం కదా, ఎక్కువ తక్కువ ఉన్నా అడ్జస్ట్ అవుతున్నాం కదా.
ఎవరు నాన్న?
డాడీ ఏమో.
ఎవరు ఫోను? అరే మీ నాన్న ఫోన్ చేస్తుండ్రా.
ఎవరు డా? హలో, కట్ అయింది.
కట్ అయిందా? చెయ్యి నీ దగ్గర నుంచి మరి. మామీ ఏం చేస్తున్నావు మామీ? మిట్టమ్మ తిన్నావాను? ఏమి
కలుస్తలేదు, నాయన చేస్తుండేమో, బిజీ వస్తుంది.
చేస్తుండేమో మరి.